ఒకవైపు తుఫాను వచ్చిన ప్రతిసారి పదుల సంఖ్యలో ఇల్లు సముద్ర గర్భంలో కలిసిపోతుంటే, మరోవైపు ప్రతి సంవత్సరం లాగే ఆనవాయితీగా సముద్ర తీరంలో బంగారం కోసం వేట సాగిస్తుంటారు ఇక్కడ మత్స్యకారులు. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతంలో తుఫాన్లు, అల్పపీడనాలు ఏర్పడిన సందర్భాల్లో సముద్రం ఉప్పొంగి అల్లకల్లోలంగా మారినప్పుడల్లా తీర ప్రాంతాలకు చెందిన మత్స్యకార పిల్లలు, పెద్దలు బంగార రజను కోసం వెదుకులాట ప్రారంభిస్తారు. మత్స్యకారులు ఒక్కొక్కరు ఒక్కొక్క దువ్వెన పట్టుకుని కెరటాల ఒడ్డుకు వచ్చి లోపలకు వెళ్లిన సమయంలో ఇసుకపై దువ్వెనతో ఇసుకపై గీస్తారు. ఇలా గీకడం ద్వారా ఇసుక లోపల నుంచి మినుకు మినుకుమంటూ చిన్న చిన్న బంగారు రజను మత్స్యకారుల కంటపడుతుంది. దీంతో మళ్లీ సముద్రంలో కెరటం ఒడ్డుకు వచ్చేలోపు ఆ ఇసుకను ప్లాస్టిక్ ట్రేలోకి తీస్తారు. ఇలా ఒడ్డున ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో కొంత బంగారు రజను దక్కించుకోవడం జరుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక్కొక్కరు కనీసం 500 నుంచి 800 రూపాయల వరకు బంగారం రజను సేకరిస్తామని మత్స్యకారులు తెలుపుతున్నారు. పూర్వకాలం ఇక్కడో మహానగరం ఉండేదని, అప్పట్లో సముద్రం ఉప్పొంగి నగరం సముద్ర గర్భంలో కలిసిపోయిందని, సముద్రం అల్లకల్లోలంగా మారినప్పుడల్లా ఇసుకలో ఉన్న బంగారు ముక్కలు ఇసుక రాపిడికి రజనుగా మారి ఒడ్డుకు చేరుతుందనే కథను మరికొందరు మత్స్యకారులు చెబుతుంటారు. ఏది ఏమైనా కాకినా కొత్తపల్లి ఉప్పాడ తీర ప్రాంతంలో పెద్ద ఎత్తున గుమిగూడి బంగారు రచన కోసం మత్స్యకారులు జల్లెడ పడుతున్నారు.